విషయమని మేము గ్రహించాము. మాదక ద్రవ్యాల దుర్వినియోగాన్ని అరికట్టేందుకు సహకరిస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఏ విధంగానూ హానికరమైన హామీ ఇస్తున్నాము. ప్రతి వ్యక్తిని, ముఖ్యంగా యువతను ప్రోత్సహించడం ద్వారా మాదక ద్రవ్యాల దుర్వినియోగం యొక్క దుష్ప్రభావాల గురించి మేము అవగాహన కల్పిస్తాము. తద్వారా భారతదేశంలోని యువత మాదక ద్రవ్యాల రహితంగా జీవించగలరు మరియు సమాజంలో సృజనాత్మకత మరియు ముఖ్యమైన వంతమైన జీవితాన్ని గడుపుతామని ఈరోజు ప్రతిజ్ఞ చేస్తున్నాము.
మన డీసీపీ గారి ద్వారా ప్రమాణం చేశాము. ఆ ప్రమాణం యొక్క విలువలను మనం అందరం కాపాడుతూ మన ప్రాంతాన్ని, మన రాష్ట్రాన్ని, మన దేశాన్ని.